Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? చూసారా, ఈరోజైతే చక్కగా కడుపుకి కమ్మగా చక్కగా తినడానికి మన వైట్ రైస్ కాంబినేషన్కి అయితే సాంబార్ అయితే చేశాను. అదైతే మీకు షేర్ చేస్తున్నాను. నేను చేసే సాంబార్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేశాను ఏంటనైతే వీడియోలో చూసేద్దాము. చాలా బాగుంటుంది మన వైట్ రైస్కి అయితే. ఇలా సింపుల్గా చాలా సింపుల్ పద్ధతిలో చేసేసుకుందాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. దానిగా నేను ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే ఇలా తీసుకొని చింతపండు అయితే ముందుగా నానబెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకు గుజ్జు ఫాస్ట్గా రావాలని. అలాగే కాస్త కందిపప్పు అనమాట. చాలామంది అయితే సాంబార్ అనేసరికి శనగపప్పుతో చేస్తుంటారు, కానీ ఇలా కందిపప్పుతో చేసామనుకోండి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా సరే మన సాంబార్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాగా కుక్కర్లోని మనం ఉడక ఉడికించుకోవాలి కాబట్టి ఇలాగ కాస్త దోరగా వేయించి మనం పప్పు చేసామనుకోండి మన సాంబార్ అనేది గుమగుమలాడుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఈసారి చేసినప్పుడు చూడండి. చూసారా, నేనైతే త్రీ విజిల్స్కి అయితే మన పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. నేనైతే ఇక్కడ సాంబార్ అయితే కందిపప్పుతో చేస్తున్నాను. శనగపప్పుతో అయితే ఫాస్ట్గా పాడైపోతుంది, కందిపప్పుతో అయితే కాస్త ఒక ఫోర్ ఫైవ్ డేస్ అన్నా ఉంటుందన్నమాట. అలాగే చింతపండు నానబెట్టేసాం కదా, ఇప్పుడు ఈ పప్పు అయితే మెత్తగా మనకి గుత్తు ఉంటుంది కదా, పప్పు గుత్తుతో నలిపేసి దాంట్లోనే కాస్త సాల్ట్ అలాగే కాస్త కారం వేసుకొని బాగా కెర్లేటట్టు మరిగించుకుందాము. నేను చింతపండు గుజ్జు తీసిన తర్వాత వాటర్ కూడా ఇందులో వేసేసాను అనమాట. ఇది మరిగిన తర్వాత కాస్త చిక్కగా అవుతుంది. మీరు కూడా ఇలాగే చేస్తారా సాంబారు? అంటే ఇది నా స్టైల్లో సాంబార్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు కదా, నేనైతే ఇలాగే చేస్తాను. చూసారుగా, ఇదైతే చక్కగా మనకి కెర్లేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనకి ఎప్పుడు కూడా చింతపండు వాసన పోయే వరకు కలిగించుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా, కల్ మనం కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఒక బాండీలో వేసుకొని అవి కాస్త మగ్గుతున్నాయి అన్నప్పుడు కాస్త నేనైతే ఇక్కడ గరం మసాలా వేస్తాను. గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఎక్కువ అవసరం లేదు, కాస్త మక్క ముక్కలు మగ్గిన వరకు అనమాట, కొంచెం స్పైసీనెస్ కోసం. అలాగే మీకు కాస్త ఘాటుగా కావాలి అనుకుంటే కాస్త బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. ఇవి కాస్త మగ్గే వరకు ఈలోపు మనం పక్కన పప్పు మనం పప్పు మీద వేసుకొని అందులో కాస్త చింతపండు, అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మరిగించుకుంటున్నాం కదా, అది బాగా కెరిలిన తర్వాత ఈ ముక్కల్లోకి అయితే వేసుకుందాము. ఇవైతే ఇంకా ఉడకలేదు కదా, మనకైనా ములంకాడ వేసుకున్నాము, అలాగే వంకాయ వేసాను, అలాగే బెండకాయ వేసాను, అలాగే వంకాయ వేసి బాగా మగ్గాయి కదా. ఇదైతే చూసారు కదా, చక్కగా మనకి కెరలడం స్టార్ట్ అయ్యిందనమాట. మనకి ఎప్పుడు కూడా పప్పు చేసేటప్పుడు ఇది ఎంత బాగా కెరిలితే మనకి పప్పు అయితే అంత టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, రెడీ అయినట్టే. ఆహా, మంచి వాసన వస్తుందండి. మనం ఇందులో అది కాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి గుమగుమ అంటుందన్నమాట. మన పప్పు అయితే ఇంకాస్త రెట్టింపు టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకెందుకు మరి, ఆల్రెడీ ముక్కలు కూడా మగ్గిపోయి అలాగే మన పప్పు కూడా మరిగిపోయింది కాబట్టి ఇప్పుడైతే పోపు వేసేసాను అనమాట. ఇందులో పచ్చి కరివేపాకు ఒకటి వేసానేమో, ఆహా స్మెల్ అయితే అదుర్స్ అనమాట. మీకు ఎంత స్మెల్ వస్తుందని మీకు వీడియో చూస్తుంటే తెలుస్తుంది కదా, వాహ్వా అన్నట్టుంది కదా. సాంబార్ సూపర్ అనమాట, చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే మీకు ఉట్టి సాంబారే తాగాలనిపిస్తుందండో, ఎంత బాగుంటుందన్నమాట. చూసారుగా, చాలా చక్కగా రెడీగా సింపుల్ ప్రాసెస్లోనే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support the Nazim cooking and vlogs. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇంట్లో మీరు డైలీ చిన్న చిన్నగా వంటలు చేసుకునే రెసిపీస్ అయితే నా ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి, చూసి సపోర్ట్ చేయండి friends. Keep watching Nazim cooking and.